జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్స్లో ఓడిపోవటానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు ఒక బలమైన కారణం, the major factor అదేంటంటే రాజధాని విషయంలో ఆయన తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్. ఎందుకంటే 2014లో ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు, అంటే వన్ సైడెడ్గా జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని లేదు, వాళ్ళకేమో హైదరాబాద్ రాజధాని వెళ్ళిపోయింది. కాబట్టి నవ్యాంధ్రకు కూడా ఒక వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో హైదరాబాద్కు మించిన రాజధాని కావాలని చెప్పి ప్రజల్లో ఒక ఎమోషన్ ఉంది. ఎందుకంటే అప్పటి వరకు ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ కానీ అప్పటి టీఆర్ఎస్ పార్టీ, సో వాళ్ళు మాట్లాడిన విధానం కానీ ఈ రకరకాల అంశాలు, సో ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్ర ప్రజల్లో ఒక ఎమోషనల్ ఇష్యూ అయిపోయింది అది. ఒక వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో నంబర్ 1 క్యాపిటల్ కావాలి. మనకు తెలుసు టీడీపీ వచ్చింది, తర్వాత వాళ్ళు నవ్యాంధ్రకి రాజధానిగా అమరావతిని సెలెక్ట్ చేసుకున్నారు. దానికి అసెంబ్లీ సాక్షిగా అప్పటి ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అసెంబ్లీ సాక్షిగా అమరావతికి జయకొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఏంటంటే మాట తప్పారు, మడమ తిప్పారు. ఈ మూడు ముక్కల ఆటకి తెరలేపారు. అక్కడ మూడు రాజధానులు, తర్వాత పరిపాలనా వికేంద్రీకరణ. ఆయన పరిపాలనా వికేంద్రీకరణ అని ఎంత చెప్పినప్పటికీ కూడా ఆయన మనసులోని మెయిన్ ఉద్దేశం ఏంటంటే అమరావతి రాజధాని ఉండకూడదు, వైజాగ్కి షిఫ్ట్ చేయాలి, వైజాగ్కి షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే కారణం ఏంటంటే అమరావతిని ఎంత చేసినా కానీ ఆ క్రెడిట్ అనేది చంద్రబాబు నాయుడుకి వెళ్తుంది కాబట్టి సో అమరావతి మనకొద్దు, వైజాగ్ని క్యాపిటల్గా ఆయన డిసైడ్ చేసుకున్నాడు. తర్వాత అక్కడికి మూవ్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. సో ఫైనల్గా ఏంటంటే ఈ రైతుల ఆందోళన కానీ, తర్వాత అక్కడ అసెంబ్లీలో వాళ్ళకి సంఖ్య ఉన్నప్పటికీ కూడా మండలిలో అప్పట్లో వాళ్ళకి మెజారిటీ లేదు, అదొకటి. తర్వాత ఈ సిఆర్డిఏ చట్టం కూడా బలంగా ఉండబట్టి కోర్టులో కూడా అది నిలబడలేకపోయింది అది. సో ఫైనల్గా ఏంటంటే దాని మీద వెనక్కి తగ్గారు. అయితే ఇప్పటికీ కూడా ఏంటంటే వైసీపీలో అదే కన్ఫ్యూజన్. ఇప్పటికీ కూడా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక క్లారిటీ అనేది లేదు రాజధాని విషయంలో, ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్లో కూడా ఎవరో ఒక విలేకరు అడిగారు, ఏంటి అమరావతి రాజధాని విషయంలో మీ అభిప్రాయం ఏంటని చెప్పి అడిగితే ఆయన దానికి ఆన్సర్ చెప్పలే. సో ఏంటంటే ఇప్పటికీ కూడా అదే కన్ఫ్యూజన్. ఎందుకంటే వైజాగ్ని వదులుకోలేడు ఆయన, అమరావతిని యాక్సెప్ట్ చేయలేడు. ఇప్పుడు సో వైసీపీ పరిస్థితి అట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు మరి 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడు వచ్చే ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా సరే అడిగే మెయిన్ వాళ్ళు లేపే ఒక లేవనైతే ఒక క్వశ్చన్ ఏంటంటే ఇన్ ఫ్యూచర్ మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారనుకోండి, అప్పుడు అమరావతి పరిస్థితి ఏంటి? సో ఇదే ప్రశ్న ప్రజల్లో కూడా ఉంది, ఒక సందేహం. తర్వాత ఈవెన్ వైసీపీ వాళ్ళల్లో ఉంది, అందరిలో ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. రేపొద్దున అంటే ఎందుకంటే వీళ్ళు ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వట్లే కదా, వైసీపీలో ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ అనేది లేదు. వాళ్ళు అదే స్టాండ్ మీద ఉన్నారు ఇప్పటికీ, ఆ మూడు ముక్కలాట మూడు రాజధానులు అన్న స్టాండ్ మీదే ఉన్నారు.
ఇప్పుడు అమరావతిని ఇప్పటికీ కూడా వాళ్ళు రాజధానికి ఒప్పుకోలేదు కదా. కాబట్టి ఇన్ ఫ్యూచర్ వైసీపీ, మనం చెప్పలేము, రేపటి రోజున వచ్చిందే అనుకోండి, వైసీపీ వచ్చింది అనుకోండి, అప్పుడు రాజధాని విషయంలో వాళ్ళు ఇదే విధంగా మళ్ళీ వైజాగ్కి మూవ్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి సో దీనికి ఒక చట్టబద్ధత కలిగించాలి, ఈ రాజధానికి అమరావతికి ఒక చట్టబద్ధత కలిగించాలని చెప్పి డే వన్ నుంచి కూడా వీళ్ళ ప్రయత్నాలు మొదలుపెట్టారు. సో కేంద్ర ప్రభుత్వంలో దానికి సంబంధించిన కార్యక్రమాలు, దానికి సంబంధించిన వర్క్ అంతా మొదలుపెట్టారు. సో ఫైనల్గా ఏంటంటే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం సెక్షన్ 5(2) అందులో ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధాని అని చెప్పి మెన్షన్ చేసి క్లియర్గా నోటిఫై చేసి ఆ బిల్లుని ఈ పార్లమెంట్ సెషన్లోనే ఇప్పుడు తీసుకుని వస్తున్నారు. రేపటి రోజున ఎవరైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వేరే ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, ఎన్ని మార్పులు చేసుకున్నా కానీ అమరావతిని మాత్రం టచ్ చేయడానికి అవకాశం ఉండకూడదు. అమరావతి మాత్రం ఆంధ్రప్రదేశ్కి శాశ్వత రాజధానిగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా పకడ్బందీగా కేంద్ర న్యాయశాఖ కూడా దానికి ఆమోదించింది. ఇప్పుడు ఈ సెషన్లోనే ఆ పార్లమెంటులో ఆ బిల్లు వస్తుంది, దానికి ఒక చట్టబద్ధత కలిగించే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఫ్యూచర్లో ఎవరైనా అమరావతి రాజధానిని మారుద్దామని చెప్పి ప్రయత్నం చేయాలన్నా కానీ ఫస్ట్ ఈ చట్టంలో మార్పు తీసుకురావాలి, ఈ చట్టంలో సవరణ తీసుకురావాలి. రాష్ట్ర పరిధిలో ఉండదు అది. ఇంకా మీరు రాష్ట్రంలో ఎన్ని తీర్మానాలు చేసుకున్నా అదంతా కూడా వేస్ట్ అది. సో కేంద్రంలోనే ఈ చట్టంలో మార్పు తీసుకుని వస్తేనే, సవరణ తీసుకుని వస్తేనే అమరావతిని టచ్ చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే లేదు. ఆ విధంగా ఏంటంటే ఒక చట్టబద్ధత అమరావతికి ఈరోజు లభించబోతుంది.